కాకుండా మత్తయి సువార్త 6వ 23వ వచనంలో, నీ కన్ను చెడినదైతే నీ దేహమంతయు కూడా చీకటిమయమైపోతుంది.
నీ కన్ను చెడినదైతే, నీ కన్ను చెడినదైతే, నీ దేహమంతయు చీకటిమయమై.
చాలండి. దీంట్లో ఉన్నటువంటి ఒక చక్కటి విషయాన్ని మీకు తెలియజేస్తాను. అదేంటంటే ప్రేమ మన దృష్టి, మన నేత్రాలు సరైనటువంటి కావనుకో ప్రేమ మన ఆత్మీయ జీవితం చీకటిగా ఉంటది అని చెప్పేస్తున్నాను. ఆత్మీయ జీవితం ఆరిపోవటానికి కారణం మన కన్నే. ఆత్మీయ జీవితం ఆరిపోవటానికి కారణం మన దృష్టి. మన చూపు ఎలా ఉన్నది? మన చూపు ఎలా ఉన్నది? మన దృష్టి ఎలా ఉన్నది? మనము దేవుని వైపు చూస్తున్నామా, లోకం వైపు చూస్తున్నామా? మనము దేవుని వైపు చూస్తున్నామా, లోక ఆశల వైపు చూస్తున్నామా? అందుకని మీకు ఒక మాట చెప్పాను వాక్యం, అదేంటంటే నేత్రాశ. ఏంటంట? నేత్రాశ. నేత్రాశ కలిగి ఉంటే ప్రియమైన బిడ్డలారా, మన ఆత్మీయ స్థితి ఆరిపోతుంది, ఆరిపోతుంది. అందుకనే ఒకటి, చీకటిలో ఉన్న మనము చీకటిలోకి వెళ్ళిపోవటానికి కారణం మన యొక్క కన్ను. అంటే మన చూపు చెడ్డదైతే మన ఆత్మీయ స్థితి అంతా కూడా చెడిపోతుందని చెప్పేసి జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి మన దృష్టి దేవుని వైపు ఉండాలి, మన దృష్టి మంచిదై ఉండాలి. దేవుని స్తోత్రం.